SitiVision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Jubilee Hills నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని state police housing development corporation chairman Gurunath Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యర్థిగా మారిన మిత్రుడు are Gurunath Reddy police housing కార్పొరేషన్కు ప్రభుత్వం నియమించింది. మాజీ ఎమ్మెల్యేలు పోడం వీరయ్య, ఈ అనిల్ వరుసగా forest development corporation, mineral development కార్పొరేషన్కు నాయకత్వం వహిస్తారు. సూర్యాపేట టికెట్ నిరాకరించిన పటేల్ రమేష్ రెడ్డి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కు సారథ్యం వహిస్తుండగా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు K Sivasena sports authority of Telangana చైర్మన్గా ఉన్నారు. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఈ వెంకట్రామిరెడ్డి, శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కె నరేందర్ రెడ్డిని నియమించారు. నైని బొగ్గు గనుల్లో తవ్వకాలు చేపట్టడానికి సహకరించాల్సిందిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విజ్ఞప్తిపై ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాంఝీ సానుకూలంగా స్పందించారు. నైని బొగ్గు గనుల తవ్వకానికి పూర్తిగా సహకరిస్తామని తెలిపారు. ఈ విషయంలో వెంటనే చర్యలు చేపట్టాలంటూ ఒడిశా అధికారులకు ఆ రాష్ట్ర సీఎం ఆదేశాలు జారీ చేశారు. సింగరేణికి కేటాయించిన ఒడిశా అంగుల్ జిల్లాలోని నైని కోల్ బ్లాక్లో సింగరేణి కార్యకలాపాల ప్రారంభానికి సంబంధించి ఎలాంటి అడ్డంకులు లేకుండా చూడాలని శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాష్ట్ర అధికారుల బృందంతో ఒడిశా సీఎంను ఆ రాష్ట్ర సచివాలయంలో భేటీ అయ్యారు. ఆర్ఎన్బి ఉద్యోగుల సర్వీస్ రూల్స్ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నానన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. హైదరాబాద్ ఎర్రమంజిల్లోని ఆర్ఎన్బి ఈఎన్సీ కార్యాలయంలో ఆర్ఎన్బి శాఖకు సంబంధించి వివిధ ఉద్యోగ సంఘాలతో భేటీ అయిన మంత్రి వారి సమస్యలు సామరస్యపూర్వకంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించిందని, నచ్చిన వారికి నజరానాలు అన్నట్టు తమకు అనుకూలంగా ఉన్న వారికే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు చేసి ఉద్యోగుల మధ్య ఐక్యతను విఘాతం కలిగించిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. శాస్త్రీయత లేని వారి విధానాలు ఇవాళ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో కొత్త సమస్యలను తెచ్చిపెట్టాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబంలా కలిసి పనిచేయాల్సిన డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్కు ఒక యూనియన్ ఏర్పడేలా చేయడం బాధాకరమని మంత్రి అన్నారు. త్వరలో బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కాబోతుందని, ఆ పార్టీలో మిగిలేది నలుగురు మాత్రమేనని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో హిమాయత్ నగర్ డివిజన్కు సంబంధించి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పంపిణీ చేశారు.
బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కేటీఆర్ కార్పొరేట్ కంపెనీలుగా నడిపాడని, కేటీఆర్ను కావాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదని, ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించేవారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుందని, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని అన్నారు. బీఆర్ఎస్పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని ఆయన తెలిపారు.
నేను గతంలో కూడా చెప్పాను, ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరు కూడా విశ్వసనీయత కోల్పోయారు. ప్రధానంగా కేటీఆర్ గారు ఆయన ప్రవర్తన కానీ, ఎమ్మెల్యేలతో ఆయన మరి వ్యవహరించిన వ్యవహారం కానీ, ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద ఇవ్వకుండా ఆయన ప్రవర్తించాడు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఆత్మగౌరవంతో మనం బతకొచ్చు, మన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇన్ని సంవత్సరాలు అయినా ఒక్క పని కూడా మేము చేయలేకపోయాము. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది బయటికి పోవడానికి కారణం ఏంటి? ఒక ఎమ్మెల్యేకు అదనంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వలేదు. ఇచ్చినవన్నీ ఎక్కడ ఇచ్చారంటే వాళ్ళకు అవసరం ఉన్న చోట, వాళ్ళు ఎక్కడైతే ల్యాండ్స్ ఉంటే, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటే వాళ్లకు సంబంధించిన రోడ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు. నా నియోజకవర్గంలో నేను చెప్పాను, స్లమ్లో ఫిలిం నగర్లో ఉన్న స్లమ్లలో వైట్ ట్యాపింగ్ రోడ్స్ వేయాలని చెప్పి, లేకపోతే ఇక్కడ ఖైరతాబాద్లో ఉన్న బీజేఆర్ నగర్ కానీ మారుతి నగర్, రాజ్ నగర్లో వేయాలని చెప్పడం జరిగింది. అక్కడ ఒక్క వర్క్ కూడా జరగలేదు. కానీ పెద్ద పెద్ద ఏరియాలో మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకు అవసరం ఉన్న చోట మాత్రం వేసుకున్నారు. వందల వేల కోట్ల రూపాయలతో వేశారు. ఎందుకు వేశారు అనేది దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు. ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ఈరోజు ప్రకాష్ గౌడ్ అని, ఉట్టి ప్రకాష్ గౌడ్ కాదు, నిన్న మొన్న నాతోని
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాత్రపై CBI supplementary chargesheet, default bail పిటిషన్లపై విచారణ చేపట్టింది. ఈ కేసులో కవిత పాత్ర, అందుకు సంబంధించిన సాక్ష్యాలతో కూడిన సప్లిమెంటరీ ఛార్జిషీట్ను దాఖలు చేసినట్లుగా సిబిఐ రౌస్ అవెన్యూ కోర్టుకు తెలిపింది. సిబిఐ కేసులో కవితకు డిఫాల్ట్ బెయిల్పై విచారణ జరిపించి సిబిఐ ఛార్జ్షీట్లో తప్పులున్నాయని కవిత తరపున న్యాయవాది నితేష్ రాణా న్యాయస్థానానికి చెప్పారు. తప్పులు లేవని సిబిఐ తరపున న్యాయవాది అన్నారు. ఛార్జిషీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేశారా అని జడ్జి కావేరి బవేజా అడిగారు. ఛార్జిషీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేయాలని జడ్జి కావేరి బవేజా చెప్పారు. కోర్టు ఆర్డర్ ఆఫ్ లోడ్ కాలేదని కవిత తరపున న్యాయవాది నితేష్ రాణా అన్నారు. తదుపరి విచారణను జూలై 22కు రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది.
గోపన్పల్లి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినా ప్రారంభించకపోవడంపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంకు ఢిల్లీకి చక్కర్లు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరగడం ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యలపై లేదా అని ప్రశ్నించారు. వెంటనే గోపన్పల్లి ఫ్లైఓవర్ను ప్రారంభించాలని, లేదంటే ప్రజలే ప్రారంభించే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. గోపన్పల్లి ఫ్లైఓవర్ను బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణం పూర్తి చేసిందన్నారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే నల్లగండ్ల, గోపన్పల్లి, తెల్లాపూర్, చందానగర్ వాసులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయని తెలిపారు. ఈ ఫ్లైఓవర్ను ప్రారంభించకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. పార్టీ మారుతున్న నేతలు బీఆర్ఎస్ నాయకత్వంపై విమర్శలు చేయడం సరికాదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్కు కేసీఆర్కు జై కొట్టిన వారు ఇప్పుడు పార్టీయే ఉండదన్నట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. పార్టీని లేకుండా చేయడం ఎవరితరం కాదన్నారు.
నియోజకవర్గ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళకి స్వేచ్ఛ. కానీ ఇన్ని రోజులు జైకొట్టి, ఇన్ని రోజులు ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఇలా పార్టీ మారుతున్నంత మాత్రం మారిపోతే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అరే మమ్మల్ని కూడా ఏదో రోజు ఇట్లా అని పోతాడనే భావన కూడా కలగదా? పార్టీ ప్రమేయం లేకుండా, పార్టీ సింబల్ లేకుండా వ్యక్తిగతంగా గెలిచి పార్టీలో కలిసి పోతూ ఏదైనా అంటే ఒక అర్థం ఉంది. మీ అభిప్రాయం మీ ఇష్టం, పోయిండ్రు. పార్టీ ఉండదు, పార్టీ అసలు ఉండదు, ఇద్దరు ముగ్గురు తప్ప పార్టీ ఉండదు అనేది తప్పది. అసలు ఈ పార్టీ చరిత్ర, ఈ పార్టీకున్న చరిత్ర ఈ దేశంలో ఏ పార్టీకైనా ఉందా అని అడుగుతా ఉన్నా. పార్టీ పుట్టినప్పటి నుంచి, పురుట్లో నుంచే నోట్ల గింజ బియ్యం గింజ వేయాలన్నట్లు ఆ రోజు నుంచే ప్రయత్నాలు జరిగినాయి ఈ పార్టీ పైన. ఒక లక్ష్యం గురించి పుట్టిన పార్టీ ఇది. 60 లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఇది. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీ పోతుంది అనేది అది అవివేకమే.
తెలంగాణలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ. శంషాబాద్లోని మల్లికా గార్డెన్స్లో నిర్వహించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొన్నారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మోదీకి తెలంగాణ తరపున అభినందించే తీర్మానం సమర్థించే అవకాశం రావడం తన అదృష్టమని ఎంపీ డీకే అరుణ అన్నారు. బీజేపీపై నమ్మకంతో ఓట్లేసిన 8 అసెంబ్లీ, మరో 8 పార్లమెంటు స్థానాల్లో గెలిపించిన తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతలు అని ఆమె తెలిపారు. కాంగ్రెస్ ఎన్ని ఇబ్బందులు, కుట్రలు, దుష్ప్రచారాలు చేసినప్పటికీ ప్రజలు తమకు అండగా నిలిచారని అన్నారు.
అధికారంలోకి వచ్చినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రాష్ట్ర బీజేపీ కార్యవర్గం అభినందన తెలియజేసినటువంటి ఈ యొక్క తీర్మానాన్ని సమర్థించడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ ఎన్నికలు 2024 ఏప్రిల్ మేలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాల్లో 8 స్థానాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సమానంగా 8 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా. మొన్న ఎన్నికలు మనం చూసినాం, ఈ యొక్క అధికార పార్టీ ఎన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున స్థానాలు గెలుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిచడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
Mahatma Jyotiba Phule ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం 546 దరఖాస్తులు అందాయి. రెవెన్యూ పరమైన సమస్యలకు సంబంధించి 115, పౌర సరఫరాల శాఖకు సంబంధించి 79, విద్యుత్ శాఖకు సంబంధించి 50, హౌసింగ్కు సంబంధించి 64 దరఖాస్తులు, మైనార్టీ సంక్షేమ శాఖకు సంబంధించి 41, ఇతర శాఖలకు సంబంధించి 177 దరఖాస్తులు అందినట్లుగా అధికారులు తెలిపారు. బోరబండ పోలీస్ స్టేషన్ వద్ద బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. లోకల్ నాన్ లోకల్ అంటూ మాటల యుద్ధం జరిగింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ వర్గీయుల మధ్య గొడవకు దారితీసింది. బస్తీ ఎలక్షన్ విషయంలో ఈ ఘర్షణ చెలరేగినట్లుగా తెలుస్తుంది. దీంతో పోలీసులు అక్కడకు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. దీంతో గొడవ సద్దుమణిగింది.
నియోజకవర్గంలో చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలను త్వరితగతిగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ను కలిశారు. నియోజకవర్గంలో కొత్తగా చేపట్టబోయే పనులను, ఇప్పటికే జరుగుతున్న పనులను జోనల్ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం కేటాయించిన 10 కోట్ల నిధులను వివిధ పనుల కోసం కేటాయించినట్లు రమేష్ వివరించారు. ఫతేనగర్, బాలానగర్, అల్లాపూర్ డివిజన్లలో నాలాల పక్కన ఉన్న బస్తీల్లో వరద ముంపు ప్రమాదం పొంచి ఉన్నట్లుగా పేర్కొన్నారు. నిరుద్యోగుల హక్కుల కోసం కొన్ని రోజులుగా తన ఇంటిలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న బక్కా జడ్సన్ ఆరోగ్యం క్షీణించిందని వైద్యులు తెలిపారు. దీంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇది జడ్సన్ నాకు ఆరోగ్యం క్షీణించడంతో ఏఎంఎస్ తీసుకొని వచ్చిన ఇప్పుడే. ఇది ఏఎంఎస్ హాస్పిటల్. నిరుద్యోగులారా అందరు రండి. అన్న ఆరోగ్యం చాలా క్షీణించింది. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోయినట్టుంది. ఇప్పుడు తొందర అందరు రండి. ఇక్కడికి వచ్చి అందరం మనం ఏందో అన్నకు ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరం ఇక్కడ ఉండి అన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
పటాన్చెరు డివిజన్ పరిధిలో అల్విన్ కాలనీ నుండి సింఫనీ పార్క్ ముందు నుండి వెళ్లే కాలువను కొందరు భూబకాసురులు కబ్జా చేస్తున్నారు. వాగు బఫర్ జోన్లో ghmc ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ ధ్వంసం చేసి కబ్జాలు చేస్తున్నారు. అయినా ghmc అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు.